అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఇందిరా మహిళా శక్తికి భారీగా నిధులు, ఆర్థిక మద్దతు, శిక్షణ, మార్కెటింగ్ సౌకర్యం, గ్రామీణ పేదరిక నిర్మూలనకు కృషి. 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు. మహిళలకు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు, హక్కులు కల్పించి వారి యొక్క సాధికారత సాధించేలా సర్కారు తెలంగాణ మహిళా లోకాన్ని ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా మహిళలు తమ కాళ్ళపై తాము నిలబడేలా, ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేలా చూసి విద్య, నైపుణ్య శిక్షణ, ఉద్యోగ అవకాశాల కల్పనకు అధిక ప్రాధాన్యం ఇస్తూ ఉంది. ఇందిరా మహిళా శక్తి కమిషన్ 2025ను ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగానే ఈ ఏడాది మహిళా సాధికారత సమాజంలో ప్రతి ఒక్కరికి అవసరమని గ్రహించిన ప్రభుత్వం మహిళల అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఇందిరా మహిళా శక్తికి భారీగా నిధులు వెచ్చించింది. ముఖ్యంగా ఆర్థిక స్వావలంబన, నైపుణ్యాభివృద్ధి, యంత్రాంగం ఏర్పాటుకు ప్రభుత్వ ప్రాధాన్యత కల్పిస్తూ 2024 మార్చిలో మహిళా శక్తి పాలసీని తీసుకొచ్చింది. ఇందులో 4.39 లక్షల స్వయం సహాయక సంఘాలతో కలిపి 47 లక్షల మంది స్వయం సహాయక సభ్యులను మమేకం చేసింది. స్త్రీ ఆర్థిక మద్దతు, శిక్షణ, మార్కెటింగ్ కింద కోట్ల రూపాయల బ్యాంకు రుణాలు స్వయం సహాయక సంఘాలకు లింకేజ్ చేసింది. ఇందులో 25,000 కోట్లు చిన్న వ్యాపారాలు, మినీ ఇండస్ట్రియల్ పార్కులు, శిక్షణ, బ్రాండింగ్, మార్కెటింగ్, ప్రాసెసింగ్ సెంటర్లు, ఇన్సూరెన్స్ మొదలైన వాటికి ప్రత్యేకంగా ఇందిరా మహిళా శక్తి కింద కేటాయించడం జరిగింది. కొత్త సంఘాల్లోకి 1.67 లక్షల మంది మహిళలు గ్రామీణ మహిళల సాధికారత కోసం స్వయం సహాయక సంఘాల్లో మరి వారు చేరే విధంగా ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా రివాల్వింగ్ ఫండ్ కింద 5,000 రూపాయల వివోలకు, సహాయకుల జీతాల కింద 104 కోట్ల రూపాయలు అయితే మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా వ్యవసాయేతర ఉపాధి అవకాశాలు, మరి టైలర్లకు స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ అవకాశం ఇచ్చింది. దీని ద్వారా మహిళలకు 28 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. వరి సేకరణ కేంద్రాల ద్వారా ఆదాయం రాగా, పెట్రోల్ బంకుల ద్వారా, ఈ విధంగా అనేక విధాలుగా మహిళా క్యాంటీన్లు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, మరి శిల్పారామం నైట్ బజార్లోని 106 అవుట్లెట్లలో 1 కోటి టర్న్ ఓవర్ను రీచ్ అయ్యారు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ నిర్వహణతో పాటు వ్యవసాయ ఆధారిత జీవనోపాధులు, పౌల్ట్రీ, మదర్ యూనిట్లు, ఈ విధంగా తదితర వాటి ద్వారా ఇందిరా మహిళా శక్తికి మరి భారీగా నిధులను, మహిళను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం అయితే ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంది. నిజంగా ఈ పొదుపు సంఘాల మహిళలకు ఒక్కొక్క సభ్యురాలికి 2 లక్షల రూపాయల వరకు రుణాన్ని పొందుకుంటున్నారు. ఈ విధంగా వడ్డీ లేని రుణంతో మహిళలు మరి ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా అడుగులైతే ముందుకు పడతా ఉన్నాయి. మరి ఇందిరా మహిళా శక్తి ద్వారా భారీగా నిధులైతే ఈ యొక్క స్వయం సహాయక సంఘాలు కేటాయించడం జరుగుతుంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదం.